ఇవాళ నేను వచ్చిన ఇక్కడికి ఫీల్డ్ నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా అనేక సార్లు మల్కాయగిరి కలెక్టర్ గారితో మాట్లాడినా అనేక సార్లు ఇక్కడ ఉన్న డీసీపీలతో మాట్లాడినా నిన్న స్వయంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడినా నేను ఇలా పోతున్నా అని చెప్పి ఇక్కడికి వస్తే నేను ఉండంగా ఇక్కడ నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాంగా నేను ప్రజలతో మీటింగ్ పెట్టుకొని ఉండగా ఇలా గుండాలు ఇక్కడ లిక్కర్ బాటిల్ తెచ్చుకొని బీరిసిల్ తెచ్చుకొని తాక్కుంటా ఇక్కడ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తాను రాత్రి నేను ఇక్కడికి వస్తున్నా అని తెలిస్తే తెలిసి మీరు ఎంపీ గారు వస్తున్నటా మీరు ఎంపీ గారి దగ్గర పోయినట్ట మీ సంగతి చెప్తామని చెప్పి మహిళ మీద దౌర్జన్యం చేస్తాడు నేను అడుగుతా ఉన్నా సిపి గారికి టెంట్ వేసుకుని టెంట్ కాల పెడతాం అంటే ఎంపీ గారు వచ్చే టెంట్ కూడా కాలపెట్టే స్థాయికి ఎదిగిందంటే పోలీసులారా మీరు ఎవరికి రక్షణంగా ఉన్నారు మీరు ప్రజలకు రక్షణగా ఉన్నారా గుండాల రక్షణ ఉన్నారా ల్యాండ్ బ్రోకర్ల రక్షణ ఉన్నారా డబ్బులు ఇచ్చే వాళ్ళ రక్షణ ఉన్నారా ఆలోచించుకోవాలి ఇలా ఒకనాడు తెలంగాణ పోలీసు అంటే ఇంత ఇజ్జత్ ఉండేది ఇంత గౌరవం ఉండేది కానీ ఇలా తెలంగాణ పోలీసు అంటే ఇజ్జత్ లేకుండా పోయింది గౌరవం లేకుండా పోయింది మీరు ఆలోచించుకోమని చెప్పి హెచ్చరిస్తాను నేను ఇక్కడ ఉన్నా ఇక నేను ఇక్కడ ఉన్నా ఎవడత్తాడో ఎవడు దౌర్జన్యం చేస్తాడో ఒకవేళ మీరు కనుక కంట్రోల్ చేయకపోతే ప్రజల ఆస్తులకు రక్షణ మీరు ఉండకపోతే ప్రజల ప్రాణాలకు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ ఉండకపోతే ఆ అదేందో మేమే మా చేతులు తీసుకోవాల్సి వస్తుంది మేమే గుండాలకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ల్యాండ్ బ్రోకర్ల బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ఈ చిల్లరగాళ్ళను తరిమి కొట్టే పరిస్థితి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేయకుండా మీరు వెంటనే స్పందించి రెవెన్యూ అధికారులు పోలీసులు వెంటనే స్పందించి దీని మీద సంపూర్ణ ఎంక్వైరీ చేసి ప్రజలకు వెంటనే రక్షణ కల్పించి ప్రజల ఆస్తులు రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా డిమాండ్ చేస్తున్నా లేకపోతే ఎంపీగా మా కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మా ప్రజలను కాపాడుకుంటాం మేమే ప్ర ప్రజల ఆస్తులకు రక్షణ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము చూసుకుంటాం అప్పటికి చేతిలో లుక్ పెట్టుకుంటే బేజర్ చేయడము కాంప్లైంట్ ఇస్తే కూడా అసలు పోలీసులు పట్టించుకోలేము మినిమం మర్యాద కూడా ఇవ్వలేదు సార్ మేము పోతే స్టేషన్కి నేను నైట్ ఫోన్ చేశాను ఫోన్ చేసి ఏమంటున్నారు మీరు మా మీ ఇల్లు మా పర్ణికి రాదు మీరు నేటకి ఫోన్ చేయండి అని అంటారు సార్ చాలా వర్గగా మాట్లాడారు సార్ లేడీస్ అని కూడా చూడలేదు అని నైట్ టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెప్పించి ఏసీ చేసుకుందాం అనే ముప్పు పది మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్ కొట్టడానికి మీది మీద కూరకొచ్చు రాళ్ళు పట్టుకొని ఉడికి సార్ మేము అని మేము పీఏసీకి కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు మేము ఇచ్చినాక వన్ అవర్ తర్వాత వచ్చింది సార్ అప్పటి వరకు వాళ్ళు చంపాయింది సార్ నైట్ పన్నెండింటి దాకా తిరిగింది సార్ వాళ్ళు పెట్టి సిపి పంప సిడ్డి శ్రీనివాసరెడ్డి గారికి తర్వాత కలెక్టర్ కోటి సిపి కోటి పొంగరాడు శ్రీనివాసరెడ్డి గారి కోటి సిపి గారు నేను మీ జురిడిక్షన్ లో ఉన్నా సిపి గారు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినది మీకు పంపిస్తాను ఇప్పుడు ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు పంపిస్తా చూసుకో మిమ్మల్ని అడబుద్దు ఇంకేమైనా అంటే చెప్పండి మీరే కదా నా మా ప్రజలకు రక్షణ కల్పించలే చెడి చేస్తాను చెప్పుడు మేమే రక్షించుకోవాల్సి ప్రయత్ని నేను ఏకశిలా నగర్లు ఉన్నాను మీకు సిఐ అంట్రోళ్ళకి అడుగు ఏమైందో ఇక్కడ చెప్తే సిఏ అంటూ అడుగునీ లేట్ చ